హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు లేటెస్ట్ వెరైటీ వచ్చేసి టస్సర్ కోరాలో లేటెస్ట్ డిజైన్. ఆ వెరైటీ చూసేద్దాం. ఫస్ట్ శారీ కలర్ వచ్చేసి violet colour, thick violet. Sari design వచ్చేసి లైన్స్ డిజైన్ వస్తుంది, విత్ బుట్టి కూడా వస్తుంది, step by step. Sari total అలాగే వస్తుంది. అలాగే పళ్ళు వచ్చేసి మనకు తీగల డిజైన్ వస్తుంది, చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. వీటిలో కలర్ చూద్దాము. ఇందులో కలర్ వచ్చేసి రెడ్ కలరు. ఈ కలర్ కూడా చాలా బాగుంది, self colour, self red. Quality అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది. ఇందులో మరొక కలరు టసర్ కోరాలో గ్రీన్ కలరు, లైట్ గ్రీన్, చాలా బాగుంది. ఇది కూడా ట్రెడిషనల్గా ఉంది, కలర్స్ అన్నీ కూడా ట్రెడిషనల్గా ఉన్నాయి. ఇందులో మరొక కలర్ వచ్చేసి వైన్ కలరు, టసర్ కోర. ఫ్యాబ్రిక్ అయితే ఫాలింగ్ మెటీరియల్, చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి four thousand two hundred, offer rate వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ సిక్స్టీ. కావాలన్న వాళ్ళ స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.